Siddipet జిల్లా చిన్నకోడూరు మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ఉపాధ్యక్షుడు పాపయ్య అధ్యక్షతన జరిగిన చిన్నకోడూరు మండల సర్వసభ్య సమావేశంలో మాజీ మంత్రి harish rao, జడ్పీ చైర్మన్ రోజా శర్మ పాల్గొన్నారు. రైతులకు సకాలంలో పెట్టుబడి, రైతు బంధు వేయాలని చిన్నకోడూరు మండల సర్వసభ్య సమావేశంలో తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao తెలిపారు. గత ప్రభుత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టుతో రంగనాయక సాగర్ నిండడం జరిగిందని, సకాలంలో రైతు బంధు వేశామని మాజీ మంత్రి harish rao వెల్లడించారు.
జరిగినాయి. ముఖ్యంగా కాళేశ్వరం నీళ్లు మీ హయాంలోనే మీ మీ గ్రామాల్లో నీళ్లు తెచ్చి రెండు పంటలు, సంవత్సరానికి రెండు పంటలు పండించే అదృష్టం మీకే దొరికిందని చెప్పుకోవాలి. సాగునీరు అనేటువంటిది జీవన ఆధారం, అది జీవన గతిని మార్చేటువంటిది సాగునీరు, పల్లెల ముఖ చిత్రాన్ని మార్చేది సాగునీరు. అలాంటి సాగునీరు గోదావరి జలాలు మీ 5 ఏళ్ల కాలంలో ప్రజలకు అందడం నిజంగా మీ అదృష్టం. సరే, మన ఊరు మన బడి కింద కొన్ని పాఠశాలలు బాగుపడ్డాయి. సీసీ రోడ్లు అయితే దాదాపు 100% అన్ని గ్రామాల్లో పూర్తి చేశారు. బతుకమ్మ ప్లాట్ఫామ్లు కట్టాం. ప్రతి ఊర్లో జిమ్ కట్టారు మీ హయాంలో. ప్రతి ఊర్లో వైకుంఠ ధామాన్ని కూడా చక్కగా నిర్మించారు. గ్రామాల్లో దేవాలయాల నిర్మాణం కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు మీ హయాంలో జరిగాయి. బట్ అభివృద్ధి అనేది ఒక రోజుతో అయిపోయేది కాదు, అదొక నిరంతర ప్రక్రియ. ఎంత చేసినా ఇంకా ఏదో ఉండే ఉంటుంది, ఇంకా అడుగుతూనే ఉంటారు. అదొక నిరంతర ప్రక్రియ. మరి మీరు బాగా కష్టపడి పనిచేశారు. మరి ఆ దేవుడు మీ అందరినీ చల్లగా చూడాలి, మళ్ళీ మీరు గెలవాలి, మళ్ళీ ఇంకా ఇంకా పెద్ద పదవులు మీకు రావాలి, ఇంకా మంచి అవకాశాలు మీకు రావాలి.